హాయ్ అందరూ, నా బుజ్జి చెనక్కాయల చెట్టు చూసారా ఎన్ని కాయలు ఇచ్చిందో. ఇంకా ఇది అంతా లాంగ్ వీడియోలో పెడతాను చూడండి, ఎలా తీసానో కాయలు. ఇంకా ప్రాసెస్ అంతా లాంగ్ వీడియో పెడతాను. ఎన్ని కాయలు ఇచ్చింది కదా, చాలా హ్యాపీగా ఉందండి నాకు. చెనక్కాయల మొక్క తీసి ఇది మూడోసారి మళ్ళీ వేయడం అండి. ఈసారి కాయలు కొంచెం ఎక్కువ వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా గార్డెనింగ్ ఎంజాయ్ చేసిన వారు కామెంట్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని కాయలు వచ్చాయి చూసారా. చెనక్కాయలు అయితే తీసుకొని మొక్కలు మళ్ళీ పాతేసానండి. చూద్దాం ఈసారి మళ్ళీ కాయలు వస్తాయి లేదో. ఇలా కొత్తగా ట్రై చేయడం ఎంతమందికి ఇష్టం దాని మీద కొంచెం మళ్ళీ మట్టి వేసాను.
కామెంట్స్లో చెప్పండి.
చూసారు ఎన్ని కాయలు వచ్చాయో. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి.
మొక్క అయితే
మళ్ళీ వేసి మట్టి వేసానండి కొంచెం. చూద్దాం కాయలు వస్తాయి లేదో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. లాంగ్ వీడియో పెడతాను, చూసి సపోర్ట్ చేయండి. Thank you.
Video.
నచ్చితే లైక్ చేయండి.